Okay, hi, hello, welcome to Navata TV. నేను మీ పవన్. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్ కోసం బీసీల కోసం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ విజయవంతమైంది. అయితే అధికార పార్టీతో సహా అన్ని పక్షాల మద్దతు, అలాగే పాల్గొన్న మంత్రులు, ఇతర పార్టీల నాయకులు. ఉదయం నుంచే ఎక్కడికక్కడ ధర్నాలు, మానవహారాలు, నిలిచిపోయిన బస్సులు, వ్యాపార వాణిజ్య సంస్థల మూసివేత. బీసీ సంక్షేమానికై, బీసీ రిజర్వేషన్ కొరకే సాగిస్తున్నటువంటి ఈ పోరాటంలో పార్టీలన్నీ ఏకమై బంద్ ని నిన్న విజయవంతం చేశారు. అలాగే రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లో న్యాయమైన వాటా కావాలనే డిమాండ్ తో శనివారం నిర్వహించినటువంటి బంద్ ప్రశాంతంగా జరిగింది. బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి పిలుపుతో చేపట్టినటువంటి ఈ నిరసనలకు సంబంధ వర్గాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. అధికార కాంగ్రెస్ పార్టీ తరఫున పిసిసి అధ్యక్షుడితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఆయా ప్రాంతాల్లో ప్రత్యక్ష నిరసన చేపట్టారు. అయితే భారాస, భాజపా, సిపిఐ, సిపిఎం, తెజస తదితర రాజకీయ పార్టీలు, బీసీలను వివిధ కుల సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలిపాయి. ప్రజా సంఘాలు, ఉద్యోగ కార్మిక సంఘాల నాయకులు బంద్ లో పాల్గొన్నారు. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ముందే సెలవు ప్రకటించడంతో విద్యా సంస్థలు తెరుచుకోలేదు. వ్యాపార వాణిజ్య సంస్థలు, సినిమా హాళ్లను మూసివేశారు. బంద్ లో పాల్గొన్న ప్రధాన రాజకీయ పార్టీల నేతల పరస్పర విమర్శలతో రాజకీయం కూడా నిన్నంతా వేడెక్కినట్టు కనిపిస్తోంది. పాపాల పుట్ట పగులుతోందంటూ గత పాలకుల అవినీతి అక్రమాలను వారి కుటుంబ సభ్యులే బయట పెడుతున్నారు. దీనిలో భాగంగా టీజీపీఎస్సీ ద్వారా మట్టిలో మాణిక్యాలు వెలికి తీస్తున్నాం. తల్లిదండ్రుల బాగోగులు చూడకుంటే వేతనంలో కోత విధిస్తాం. అలాగే 10 నుంచి 15% వారి ఖాతాల్లో వేస్తాం. గ్రూప్ 2 అధికారుల నియామక పత్రాల పంపిణీలో సీఎం రేవంత్ రెడ్డి. సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి చెడుపేరు తేవద్దంటూ పథకాలను అమలు చేయడంలో నిర్లక్ష్యం వద్దు. కొందరు ఉన్నతాధికారుల పనితీరులో మార్పు రాలేదు. ప్రజలకు మేలు చేసే దస్త్రాలు ఆగిపోవడానికి వీల్లేదంటూ కూడా సీఎంఓ కార్యదర్శుల సమావేశంలో సీఎం మాట్లాడడం జరిగింది. అయితే పథకాల అభివృద్ధి కార్యక్రమాల అమల్లో ఉన్నతాధికారులు సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించడం జరిగింది. అలాగే ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి పనుల అమలులో అలసత్వం చూపించొద్దు, నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని అన్ని విభాగాల ముఖ్య కార్యదర్శులకి, శాఖాధిపతులకి ఆయన స్పష్టం చేయడం జరిగింది. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతున్నా కూడా కొందరు ఉన్నతాధికారుల తీరుల పనితీరులో మార్పు రాలేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే ఇప్పటికైనా కానీ అలసత్వం వీడాలని అన్నారు. మరి అన్ని విభాగాల సమన్వయంతో ప్రజలకు మేలు జరిగే నిర్ణయాలు, కార్యక్రమాలకు ముందుగా ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు.
అయితే శనివారం ఉదయం సీఎం నివాసంలో ముఖ్యమంత్రి కార్యాలయం కార్యదర్శులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుతో ముఖ్యమంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అయితే ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరువ చేయడంలో అధికారులు మరింత చురుగ్గా పనిచేయాలని చెప్పారు. అన్ని విభాగాల కార్యదర్శులకు కూడా కార్యదర్శుల నుంచి నివేదికలు తెప్పించుకొని పనుల పురోగతిని క్రమం తప్పకుండా సమీక్షించాలని సిఎస్ ను ఆయన ఆదేశించడం జరిగింది. అయితే పనుల్లో కూడా జాప్యం జరగడానికి వీల్లేదు. ఏవైతే అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో, అలాగే ప్రజలకి ఏవైతే పథకాలు అనేటువంటివి ఉన్నాయో అవి జారీ చేసే విషయంలో కావచ్చు, లేదంటే ఏవైనా పనులు అభివృద్ధి పనులు కావచ్చు, అందులో మాత్రం అలసత్వం వద్దు. హైదరాబాద్ లో ఉండేటటువంటి ఏవైతే అభివృద్ధి పనులు, మెయిన్ మెయిన్ పనులు ఏవైతే ఉన్నాయో ప్రజలకి సంబంధించిన పనులన్నీ కూడా సకాలంలో సత్వరంగా పూర్తి చేయాలని సీఎం ఆదేశించడం జరిగింది. అయితే ప్రభుత్వం తరఫున తీసుకోవాల్సిన చర్యలను ఎప్పటికప్పుడు తన దృష్టికి తీసుకురావాలని సీఎంఓ కార్యదర్శులను ఆదేశించడం జరిగింది. ప్రజల మేలు కోసం అమలు చేసే పనులకు సంబంధించి దస్త్రాలు ఏ కార్యాలయంలో కూడా ఆగిపోవడానికి, అలాగే పనుల జాప్యం జరగడానికి కూడా వీల్లేదని ఆయన హెచ్చరించారు. కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులను త్వరగా విడుదల చేయించేందుకు కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాలని అన్ని శాఖల కార్యదర్శులను కూడా ఆయన ఆదేశించడం జరిగింది. మరి ఏ ఏ పథకాల్లో రాష్ట్ర వాటా ఎంత చెల్లిస్తే కేంద్రం నుంచి నిధులు ఎన్ని వస్తాయో గుర్తించి వాటికి ముందుగా ప్రాధాన్యతనివ్వాలని ఆయన సూచించడం జరిగింది. అయితే ఇకపై సిఎస్ తో పాటు సీఎంఓ అధికారులు తమ పరిధిలోని విభాగాలపై ప్రతి వారం కూడా తనకి నివేదికలు పంపాలని, స్వయంగా వాటిపై సమీక్ష నిర్వహిస్తానని ముఖ్యమంత్రి తెలిపారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఏ ఏ పనులు ఏ ఏ దశల్లో ఉన్నాయో అధికారులు ఆయనకు వివరించారు. సంక్షేమ పథకాల అమల్లో ఎక్కడైనా జాప్యం జరుగుతుందా అయితే అనేది శాఖల వారీగా వివరాలు సేకరించాలని సీఎం సూచించడం జరిగింది. అయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ముఖ్యమైన పథకాలు, అభివృద్ధి పనులు ఏదైనా ఒక ప్రాంతంలో ఆలస్యం అవుతుంటే కారణాలను తెలుసుకుని వెంటనే పరిష్కరించి ప్రజలకు సత్వరం అందేలా సంబంధిత శాఖాధిపతులు జాగ్రత్తలు తీసుకునేలా చూడాలని సిఎస్ కు ఆయన స్పష్టం చేశారు. మెట్రో స్వాధీనంలో ముంబైలో ఏం జరిగింది, అక్కడ పరిణామాలపై తెలంగాణ అధికారులు ఆరా తీస్తున్నారు. అయితే మెట్రో రైలు సంస్థను ప్రభుత్వం టేక్ ఓవర్ చేయడంలో చాలా సవాళ్లు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ముంబై మెట్రో టేక్ ఓవర్ ప్రక్రియలో ఒక పాలు పంచుకున్నటువంటి ఏజెన్సీలను ఇక్కడ అధికారులు ఆరా తీసాక ఈ అభిప్రాయానికి అయితే రావడం జరిగింది. అయితే వాటిని అధిగమించి ఈ ప్రక్రియను సజావుగా ముందుకు తీసుకెళ్లడంపై వాళ్ళు కసరత్తు చేయడం జరుగుతుంది. అయితే ముంబైలో మొదటిగా నిర్మించిన మెట్రో మార్గాన్ని పిసిసి విధానం, ట్రిపుల్ పి విధానంలో చేపట్టారు. ఇందులో అనిల్ అంబానీ నేతృత్వంలోని ఆర్ ఇన్ఫ్రాకు 74% వాటా, Mumbai Metropolitan Region Development Authority MMRDA ద్వారా ప్రభుత్వానికి 26% వాటా ఉంది. అయితే ఈ ప్రాజెక్టును 2014లో నిర్మించి నిర్వహించి బదిలీ చేయాలంటే బీఓటీ విధానంలో చేపట్టారు. కోవిడ్ అనంతరం నష్టాలతో ఉన్న ఈ ప్రాజెక్ట్ నుంచి బయటపడాలని ఆర్ ఇన్ఫ్రా ప్రయత్నించింది. అయితే 2024 మార్చిలో దాని వాటా 4,000 కోట్ల రూపాయలు స్వాధీనానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే మెట్రో విస్తరణ, అలాగే ఎంఎంఆర్డిఏ తీసుకోవాల్సిన రుణాలు 1,00,000 కోట్ల రూపాయలకు పైగానే ఉన్నాయి. వాటిలో అప్పటికే 27,000 కోట్ల రూపాయల రుణాలు తీసుకున్నారు. మరి ఈ పరిస్థితుల్లో అధిక రుణభారం 2024-25లో లోటు బడ్జెట్ కారణంగా ప్రభుత్వం టేక్ ఓవర్ కు వెనక్కి తగ్గిందని ఏజెన్సీలు తెలంగాణ అధికారులకైతే వివరించారు. అయితే హైదరాబాద్ మెట్రోకి 13,000 కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి. మరో 2,000 కోట్ల రూపాయల ఈక్విటీని చెల్లించేందుకు సర్కారు ముందుకొచ్చింది. మరి ఈ రుణాల బదిలీ జరిగితే అవన్నీ ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తాయని, రుణ మంజూరు సమయంలో తెరపైకి వస్తాయని అధికారులు చెబుతున్నారు. ఇలాంటి వాటిని అధిగమించి ఎలాగైనా ముందుకెళ్లాలనే విషయంపై కసరత్తు కొనసాగుతుంది. ఆంధ్రజ్యోతి చూద్దాం. బీసీ బంద్ సక్సెస్ అయింది. పల్లె నుంచి పట్టణం దాకా విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థలు అన్ని కూడా స్వచ్ఛంగా బంద్ అయింది నిన్న. అయితే ఎంజీబీఎస్ వద్ద మహేష్ జాజులా తదితరులు మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బంద్ నిర్వహిస్తున్నారు. బంద్ సందర్భంగా నిర్మానుష్యంగా నల్లగొండ క్లాక్ టవర్ సెంటర్ మనం చూసుకోవచ్చు. అయితే తల్లిదండ్రులు పట్టించుకోకపోతే జీతంలో కోత ఏర్పడుతుందంట. అయితే ఎవరైతే గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క ఫ్యామిలీని చూసుకున్నట్లయితే చాలా మంది ఏదైనా కావచ్చు, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అయినా ఏదైనా కానీ పట్టించుకోకపోవడం, అనాథాశ్రమాల్లో చేర్పించడం, ఇలా ఎక్కువగా ఉన్న వాళ్ళ ఇళ్లలోనూ జరుగుతుంది. ఎక్కువ గవర్నమెంట్ వాళ్ళ దాంట్లో జరుగుతుంది కాబట్టి, అంటే ఈ అందరూ అని కాదు, కొంతమంది మాత్రమే. అలాంటి గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఇచ్చే శాలరీలో కట్ చేసి అవన్నీ కూడా కట్ చేసిన శాలరీని పేరెంట్స్ కి బదిలీ చేస్తామన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అయితే 10 నుంచి 15% కట్ చేసి వారి ఖాతాల్లో వేస్తానన్నారు. మరి ఈ మేరకు త్వరలో చట్టం కూడా తీసుకొస్తామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేశారు. హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలతో బీఆర్ఎస్ పైచికానందం, ఆ ఘటనలు అయితే నివారించాలి. కేసీఆర్ పాపాల పుట్ట పగులుతోంది, వాళ్ళ దోపిడీ గురించి వాళ్ళ కుటుంబీకులే చెబుతున్నారు. అయితే త్వరలోనే గ్రూప్ 3, 4 ఫలితాలు విడుదలవుతాయి అని సీఎం రేవంత్ రెడ్డి ఉద్ఘాటించారు. అయితే 783 మందికి గ్రూప్ నియామక పత్రాలని అందజేత. అయితే ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా కొందరి పనులు అయితే మార్పు లేదు. మరి ఏ దశలోనూ ఫైళ్లు పనులు ఆగిపోవడానికి వీల్లేదు. సీఎస్ ముఖ్య కార్యదర్శులతో సమీక్షలో సీఎం రేవంత్ తుమ్మిడిహెట్టి కోసం త్వరలోనే మహారాష్ట్రకు బయలుదేరతారని కూడా చెప్పడం జరిగింది. అయితే మద్యం దుకాణాల దరఖాస్తు 23 వరకు పొడిగింపంట. 27న లాటరీ దరఖాస్తులు తగ్గడంతో చివరి నిమిషంలో అధికారుల ప్రకటన. మరి ఇప్పటిదాకా 87,000 దరఖాస్తులు శనివారం ఒక్కరోజు 40,000కు పైగా ఉన్నాయి.
నమస్తే తెలంగాణ కూడా మొత్తం పేపర్ మొత్తం బంద్ గురించే ఉంది. ఇది కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని బీసీ సంఘంలో ఆదివారం సాయంత్రం ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన బంద్ లో భాగంగా ఆర్టీసీ క్రాస్ రోడ్ల నినాదాలు చేసిన మాజీ మంత్రులు పి శ్రీనివాస్ గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్, గంగుల కమలాకర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. బీసీల బంద్ సక్సెస్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ డిపోలకే బస్సులు పరిమితమయ్యాయి. జూబ్లీహిల్స్ బరిలో ఫార్మా రైతులు కాంగ్రెస్ నమ్మక ద్రోహాన్ని ఎండగట్టేందుకు ఉప ఎన్నికల్లో పోటీకి సిద్ధమైన రైతులు నామినేషన్ కు అధికారులు అడ్డంకులు. ఎట్టకేలకు నమస్తే తెలంగాణ చొరవతో దిగొచ్చిన ఆర్డీఓ శనివారం 12 మందికి సర్టిఫైడ్ కాపీలు జారీ చేయడం జరిగింది. నిరుద్యోగులు తడాఖా చూపుతామంటూ కాంగ్రెస్ మాసంపై జూబ్లీహిల్స్ లో పోటీ నామినేషన్ వేసిన గ్రూప్ 1 అభ్యర్థి అస్మా చివరి తేదీ వరకు మరికొందరు బరిలో నిలుస్తారని వెల్లడి. తేదీ జనం మాటలో జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ they గెలుపు. అయితే ఉప ఎన్నికల్లో గులాబీ గెలుపు తథ్యమంటున్నారు. 50.6% ప్రజల మద్దతుతో కారు ముందంజలో ఉంది. అయితే 63.5% కేసీఆర్ కే మద్దతు అంటున్న మహిళలు. అయితే కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ కు 9.8% ఓట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. టీనేజ్ నుంచి ఓల్డేజ్ వరకు గులాబీ వైపు మొగ్గు. పోటీలో ఏమాత్రం ప్రభావం చూపని BJP. KK surveys and strategies సంస్థలో సర్వే వెల్లడి. కోడ్మో కనెక్టింగ్ సర్వేలోని కారుదే దూకుడు. మిస్టర్ ట్రంప్ మీ నిరంకుశత్వం సహించమంటూ ఆయన పాలన తీరుపై మిన్నంటిన ప్రజాగ్రహం. అమెరికా వ్యాప్తంగా నో కింగ్స్ నిరసన ర్యాలీలు వ్యక్తమవుతున్నాయి. ఎట్టకేలకు అమెరికా పౌరులు ప్రధాని ట్రంప్ మీద తిరగబడుతున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఆయన పాలన గురించి, ఆయన మాట్లాడే తీరు గురించి, వేస్తున్న టారిఫ్ల గురించి, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎంతవరకు ఆయన ఇబ్బంది పెడుతున్నారు అన్నది ఇంకా సహించలేక ఏంటంటే తిరగబడడం జరిగింది. దీని పరంగా ర్యాలీలు కూడా నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఈయన విశ్లేషణ చూసుకుందాం. విశ్లేషణ నో కింగ్స్ నిరసన ర్యాలీలు అంట. సో తెలంగాణ ఆదాబ్ చూద్దాం నెక్స్ట్. సో ఆదాబ్ హైదరాబాద్ చూద్దాం. ఆదాబ్ హైదరాబాద్ లో ఆస్కి బాత్ లో రోజు రిజర్వేషన్ల పంపిణీతో పీఠం అధిష్ఠింపగానే సరిపోతుందా? అది ప్రజల జీవనానికి మార్చు మంత్రమగుట కేవలం భ్రమే కదా అంటూ, అయితే కొందరు ఆ ఉన్నత స్థానములపై అంటే కూర్చుంటారేమో కానీ నిరుపేదవాడి ఆకలి మంట చల్లారదంటూ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఒక ఆస్కి బాద్ మంచి మాట ఇది.
అయితే సొంత నిర్ణయాలు పక్కన పెట్టండి, ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా సాగండి, విధి నిర్వహణలో అలసత్వం తగదని గుర్తించండి అంటే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలు లాంటి సూచన చేశారు. కాశ్మీర్ కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ చేస్తామని, సరైన సమయంలో దీనిపై నిర్ణయం తీసుకుంటామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి చేశారు. సో ప్రతి ఇంచు బ్రహ్మోస్ పరిధిలోనే మన డిఫెన్స్ వ్యవస్థలో కొత్త శక్తి, ఇక శత్రుదేశం తప్పించుకోలేదంటూ ఆపరేషన్ సింధూర్ ట్రైలర్ మాత్రమేనన్న రాజ్నాథ్ సింగ్. లక్నోలో బ్రహ్మోస్ ఏరోస్పేస్ యూనిట్ సందర్శన, భారత్ క్షిపణి సామర్థ్యాల నుంచి పాక్ తప్పించుకోలేదని వ్యాఖ్య. అయితే అభివృద్ధి పథంలో భారత్ ఉంది. జీఎస్టీ సంస్కరణతో కొనుగోళ్ల జోరు పెరిగింది. అనుకున్న దాన్ని మించి ప్రజలకు మేలు. అలాగే ఎలక్ట్రానిక్స్ రికార్డు అమ్మకాలు, మీడియాతో నిర్మలా సీతారామన్. వైద్య పీజీ సీట్ల పెంపు, ప్రభుత్వ పీజీ వైద్య కళాశాలల్లో కొత్తగా 102 ఎండి సీట్ల సంఖ్యను పెంచుతూ జాతీయ వైద్య కమిషన్ ప్రకటన. మరి ఈ పెంపును రాష్ట్రంలో 1376కు చేరిన పీజీ సీట్ల సంఖ్య. అత్యధికంగా ఈఎస్ఐ ఆసుపత్రి కళాశాలలో ఈ 23 సీట్ల పెంపు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు మెరుగుపరచడానికి కూడా చర్యలు. వైద్య విద్య ఆశావాహకులకు గొప్ప అవకాశం అంటున్న నిపుణులు. అయితే పీఎం ఆవాస్ యోజన పథకం ద్వారా ఇళ్లు మంజూరు చేస్తామని పంజాబ్ లోని పాక్ సరిహద్దుల్లో బండి పర్యటన, సరిహద్దు గ్రామాల్లో వరద బాధితులను పరామర్శ, వారిని ఆదుకుంటామని మంత్రి సంజయ్ హామీ ఇవ్వడం జరిగింది. సో శంషాబాద్ లో 23 ఎకరాల అక్రమ రిజిస్ట్రేషన్, వ్యవసాయ భూమికి వ్యవసాయేతర రిజిస్ట్రేషన్, నాలా కన్వర్షన్ లేకుండానే కోట్ల రూపాయల విలువైన భూమికి డెవలప్మెంట్ అగ్రిమెంట్, మున్సిపాలిటీ పర్మిషన్ ఇస్తుంది, నాలా కన్వర్షన్ అక్కర్లేదన్న ఎస్ఆర్ఓ, నాలా ఉత్తర్వులు ఇవ్వలేదన్న తహసీల్దార్, డాక్యుమెంట్ నంబర్ 6619/2025 రద్దు చేసి క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్. దిశ చూద్దాం. జిల్లా కోఆపరేటివ్ బ్యాంకుల్లో 225 ఖాళీలు భర్తీకి నోటిఫికేషన్ విడుదల. వచ్చే నెల 6 వరకు దరఖాస్తుల గడువు. పాక్ వైమానిక దాడి, ఆఫ్ఘన్ క్రికెటర్ల మృతి, ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు దేశవాళీ ఆటగాళ్లు, వారితో పాటు మరో 5గురు సైతం దుర్మరణం. ముక్కోణపు సిరీస్ నుంచి తప్పుకున్న ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు. అలాగే పిరికితనంతో పాక్ ప్రభుత్వం దాడులంటూ ఆగ్రహం. భారత్ నమ్మకాన్ని ముక్కలు చేస్తామంటూ మా వద్ద అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధాలు, రెచ్చగొడుతూ ఊహకందని విధంగా ప్రతిస్పందిస్తామంటూ ఇండియాపై మరోసారి విషం కక్కిన పాక్ ఆర్మీ చీఫ్, ఆఫ్ఘన్ గడ్డపై ఉన్న ఉగ్ర సంస్థలు మట్టిలో కలిపేస్తామంటూ వార్నింగ్. అల్లుడు అంబానీ బిడ్డ బిర్లా అంటూ కుటుంబంలో అందరికీ పదవులు ఇచ్చుకున్నారు, పోరాటాన్ని రాజకీయ ఆయుధంగా మార్చుకున్నారు, వాళ్ళ దోపిడీ గురించి వారి కుటుంబ సభ్యులే చెబుతున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇది శిల్పకళ వేదికలో గ్రూప్ 2 అర్హులకు నియామక పత్రాలను కూడా ఆయన అందజేయడం జరిగింది. ఫిట్నెస్ కోసం ప్రాణాలతో చెలగడం, జిమ్లలో హార్ట్ అటాక్ డ్రగ్స్ సరఫరా జరుగుతుంది. అక్రమంగా నిల్వ ఉంచిన టెర్మిన్ ఇంజక్షన్లు, నామాలగుండలో లక్షల విలువైన డ్రగ్స్ స్వాధీనం, అధికారుల దాడుల్లో విస్తుపోయే విజయాలు, సారీ వాస్తవాలు.
భారత్ లో 2nm chips తయారీ ప్రపంచంలోనే అత్యంత అధునాతమైనవని కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. వైన్స్ దరఖాస్తుల గడువు పెంపు 23 వరకు పెంచుతూ నిర్ణయం చేశారు. మరి ఇప్పటి వరకు కూడా 85,000కు పైగా దరఖాస్తులు వచ్చి 27న లాటరీ పద్ధతిలో షాపుల కేటాయింపు. అయితే మావోయిస్ట్ హిడ్మా ఎక్కడ మెగా సరెండర్ల నేపథ్యంలో సర్వత్రా ఆయన గురించి చర్చ జరుగుతుంది. అయితే కర్రెగుట్టల నుంచి తెలంగాణకు వెళ్లాడన్న వాదన కూడా వినిపిస్తుంది. మరి పోలీసులకు వెల్లడించిన హిడ్మా అనుచరుడు లక్ము, ఆయన పట్టుకునే వరకు కగార్ ఆవేదన ఛత్తీస్గఢ్ పోలీసులు. సో 13,000 రూపాయలు తగ్గిన వెండి, సుమారు 2,000 రూపాయలు తగ్గిన బంగారం. సిల్వర్ కిలో 1,90,000 రూపాయలు, 10 గ్రాముల గోల్డ్ ధర 1.30 లక్షల రూపాయలు, అంటే 1,30,000. సో ఇది ఇవాళ వివిధ దినపత్రికలో ఉండేటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా పత్రికా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.